బక్రీద్ పండుగను పురస్కరించుకుని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగర మేయర్ సునీల్ రావు ఏర్పాట్లను పరిశీలించారు. రేకుర్తిలోని సాలేహా నగర్ ప్రాంతంలో ఉన్న ఈద్గా వద్ద స్థానిక కార్పొరేటర్ సుదుగోని మాధవి కృష్ణగౌడ్తో కలిసి ఆయన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ కరీంనగర్ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సుమారు ఇరవై మూడు లక్షల రూపాయల రేకుర్తి, చింతకుంటతో పాటు నగరంలోని పలు ఈద్గాల వద్ద నమాజ్ చేసుకోవడం కోసం అన్ని రకాల ఏర్పాట్లను చేస్తున్నామని మేయర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు నగర ఎంఐఎం నగర అధ్యక్షులు హమద్, మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ, కార్పొరేటర్లు సర్ఫ్ ఫిరోజ్, పలువురు డివిజన్ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముస్లిమ్స్ ఎంతో పవిత్రంగా ఒక త్యాగానికి ప్రతీకగా అయినటువంటి పండుగ బక్రీద్ పండుగ జరుపుకునే విషయంలో మరి రేపు బక్రీద్ పండుగ జరుగుతున్న సందర్భంగా మరి నగరపాలక సంస్థ పక్షాన జరిగే ఏర్పాట్లను, ఈద్గాల వద్ద జరిగే ఏర్పాట్లను పరిశీలించడానికి రావడం జరిగింది. ఇరవై మూడు లక్షల రూపాయలతోటి మరి అన్ని ఈద్గాల వద్ద ఏదైతే కరీంనగర్లో ప్రా ప్రాముఖ్యమైనటువంటి ఈద్గాలు, ఈ సాలేనగర్ ఈద్గా కావచ్చు, చింతకుంటలోని ఈద్గా కావచ్చు, ఎస్ఆర్ఎస్పి డ్యామ్ వద్ద ఉన్నటువంటి ఈద్గా కావచ్చు, కరీంనగర్ నగర పురాతన ఈద్గా కావచ్చు, మరి అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయలతోటి నగరపాలక సంస్థ పక్షాన మరి నమాజ్ చేసుకోవడానికి సంబంధించి మరి అన్ని ఏర్పాట్లు కూడా మరి పూర్తి చేయడం జరుగుతూ ఉన్నది. అన్ని చోట్ల కూడా ఏర్పాట్లు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మన పండుగను ప్రశాంతంగా జరుపుకోవడానికి, మరి నమాజులు ప్రేయర్స్ ప్రశాంతంగా జరుపుకోవడానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం. మేము నగరపాలక సంస్థ బాధ్యతగా ప్రతి కులానికి సంబంధించిన, ప్రతి మతానికి సంబంధించిన పండుగలు, హిందువులకు సంబంధించి కానీ, క్రిస్టియన్కి సంబంధించి కానీ, ముస్లింలకు సంబంధించి కానీ, సిక్కులకు సంబంధించి కానీ, ఏ మతాలైనా అన్ని మతాలను గౌరవించాలనే ఒక ఉద్దేశంతో నగరపాలక సంస్థ అన్ని మతాలకు రిప్రజెంటేషన్ చేస్తుంది కాబట్టి ప్రతి పండుగను కూడా మా పాలకవర్గం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ చిన్న లోటుపాటు లేకుండా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది.